మెలకువ కలిగి ఉండాలని.
He's calling us.
ఆయన మనలందరినీ పిలుస్తున్నాడు మెలకువతో ఉండాలని.
He is coming like a thief in the night.
రాత్రి వేళ వచ్చే దొంగ వలె రాబోతున్నాడు.
And we must be ready.
అందుకే మనం సిద్ధంగా ఉండాలంట. ఎప్పుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, సిద్ధంగా ఉండాలి.
We must be ready. But this readiness is not just about waiting for his return.
ఈ సిద్ధపాటు ఈ సిద్ధపాటు ఆయన రెండవ రాకడ కోసం మాత్రమే కాదండి, వినాలి.
It's not just waiting on God's return.
ఆయన రాకడ కొరకు మెలకువగలిగి ఉండడం మాత్రమే కాదు.
It's about being ready to be used by him every day.
ప్రతిరోజు దేవుడు నన్ను ఎలా వాడుకోవాలా అని మెలకువగలిగి ఉండాలి. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి.
You could be walking on the streets.
మనము రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తాం.
And you see a homeless person.
ఒక వ్యక్తి ఇల్లు లేని వాడు రోడ్డు మీద కూర్చున్నాడు.
The Lord will speak to your heart.
నువ్వు అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక్కోసారి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడతాడు.